తెలిసి తెలిసి ఇరుక్కోవడం అంటే ఇదేనేమో. పోవడానికి సరైన దారి లేకపోయినా పోవచ్చు అనుకుని ప్రయత్నం చేసి నీటి కుంటలో ఇరుక్కుపోయింది ఓ ప్రైవేట్ సంస్థ అంబులెన్స్. తీరా ట్రాక్టర్ సహాయంతో బయటకి లాగడంతో అంబులెన్స్ డ్రైవర్, అందులో ఉన్న సిస్టర్లు బయటపడ్డారు. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో పలు గ్రామాలలో ప్రజలను వ్యాధులపై చైతన్యపరిచే ఆశ్రయ్ అనే ప్రైవేట్ సంస్థ గ్రామాలలో ఉన్న గర్భిణీలకు, శిశువులకు ప్రథమ చికిత్సలు అందిస్తూ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుంది. ఈ క్రమంలో ఆశ్రయ్ అంబులెన్స్ యాలాల మండలం కోకట్ గ్రామంకు శుక్రవారం వెళ్లాల్సి ఉంది. అయితే అంబులెన్స్ డ్రైవర్ కోకట్ గ్రామానికి వెళ్లేందుకు వేరే మార్గమైన రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి వెళ్దామని నిర్ణయించుకున్నాడు. ఆ మార్గంలో ఇటీవల కురిసిన వర్షానికి అండర్ రైల్వే బ్రిడ్జ్ మార్గం నీటి గుంటతో నిండుకుంది. ఇదే మార్గం వెంబడి వెళ్లిన ఆశ్రయ అంబులెన్స్ నీటి మడుగులో ఇరుక్కుపోయింది. దాదాపు 3 గంటల పాటు ఇరుక్కుపోవడంతో ఫోన్ ద్వారా ప్రైవేట్ సంస్థకు సమాచారం ఇవ్వడంతో ఆ గ్రామంలో ఉన్న ఓ ట్రాక్టర్ సహాయంతో అంబులెన్స్ ను బయటకు లాగారు. దీంతో అంబులెన్స్ లో ఉన్న సిస్టర్, డ్రైవర్ బయటపడ్డారు. వెళ్లలేని రోడ్డు మార్గంలో వెళ్లి ఇరుక్కుపోవడం అంటే ఇదే అని ఈ సంఘటనపై పలువురు విమర్శించారు.
లోపల పేషెంట్ ఉన్నారా అన్న?
స్టార్ట్ చేస్తలేదా?
ఇంత లోపలికి రావద్దు. చెప్తే.
రండి, మెల్లగా దిగండి.
మోసం చేస్తుండు.
సిస్టర్ భాగ్యమ్మ, ఇదే పాపని తీసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.